నా పేరు శ్రీరామ్ నాయక్. మా అబ్బాయి పేరు భరత్ నాయక్. ఒక అబ్బాయి ఒక అబ్బాయి పేరు అభి గౌతమ్ నాయక్. మా ఇద్దరు పిల్లలకి హిమోఫీలియా, ఇద్దరికి హిమోఫీలియా అయితే హిమోఫీలియా అయితే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో పద్నాలుగులో వెళ్ళాం. మా గ్రూప్ ఉంది, హిమోఫీలియా గ్రూపు. మాగంటి ప్రసాదరావు గారు మా డాక్టర్, ఆయన మంగళగిరి సొసైటీ ఉంది. ఆ రోజు వెళ్తే మాకు అపాయింట్మెంట్ ఇలా ఏమీ ఇలా. ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రెండోసారి గెలిచినప్పుడు వెళితే చేస్తానండు. అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పోయి ఊరకట్ట అట్లా అపాయింట్మెంట్ ఇచ్చాడు. మా గురించి ఆదుకున్నాడు, సంక్షేమ పథకాలు చేశాడు. ఒక్కొక్క పిల్లగాడికి నెలకు పదివేలు చొప్పున ఇచ్చాడు. హిమోఫీలియా మందులు అంటే ఆ రోజు కష్టంగా ఉంది, హాస్పిటల్లో మందులు ఉండేవి కావు. ఈరోజు ఎప్పటికెప్పుడు మందులు ఎమర్జెన్సీకి ఇస్తున్నాడు. పైపెచ్చు మా ఎమ్మెల్యే గారితో మేము ఇక్కడికి మందులు చేయించుకున్నాం. ఏడు నుంచి మూడు గంటల జర్నీ. ఈ మూడు గంటల్లో బ్లడ్ బీడింగ్ అయ్యి కారిపోతుంటే ఎమ్మెల్యే గారికి చెప్పగానే లెటర్ పెట్టాడు, మాకు మందులు వస్తున్నాయి. ఇలాంటి మంచి పనులు చేస్తుంటే ఇంకా ఏమి ఏమి ఇవ్వలేదనేది ఈ చంద్రబాబు నాయుడు మాట్లాడేదానికి ఎప్పుడు సాధ్యం కాదు. కానీ ఆయన చేసి ఆయన చెప్పాడు, ఈయన చేసి చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళందరికీ నేనేంది అపాయింట్మెంట్ ఇచ్చేది అని మా పిల్లలు లాంటి వాళ్ళు ఐదు వేల మంది ఉన్నారు మన ఏపీలో. తెలంగాణ గురించి మనకు కాదు, ఏపీలో ఐదు వేల మంది ఉన్నారు. ఐదు వేల మంది ఒక పిల్లగాడికి చిన్న గీత పడ్డా కానీ ఎంత ప్రాణం ఎలవెల్లాడిపోద్ది మాకు. దానికి ఆయన మా గురించి ఆలోచించి ఆదుకున్న దేవుడు ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ ఎన్నాళ్ళు బతికినా కానీ చిరస్థాయిగా ఆయన పేరు చెప్పుకొని దేవుళ్ళలాగా భావిస్తాం మేము. కానీ అలాంటి మంచి ఇక్కడ ఒక మాకు ఒక రూమ్ ఏర్పాటు చేసి వార్డు ఒక డాక్టర్ని పెట్టి ఎమర్జెన్సీగా ఆన్ the స్పీడ్గా ఎవరుండా కానీ ఆపేసి ఈ పిల్లలకి చాలా శ్రద్ధగా చూసుకోండి అని మొన్న ఓపెన్ చేశారు. ఎప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నాళ్ళు సీఎం ఉండా కానీ ప్రజలందరికీ మంచి చేస్తాడు, దేశాన్ని బాగుపెడతాడు. ఈ అన్ని తప్పుడు ఆలోచనలు, ఈ లోకేష్, ఈ చంద్రబాబు నాయుడు ఇవన్నీ చేయకుండా చేసినామనేది చాలా తప్పు. ఏ ఊర్లో కానీ మొత్తానికి పథకాలు వచ్చినాయి, పింఛన్లు వచ్చినాయి అందరికీ, మొత్తం అమ్మఒడి పడుతుంది. ఈరోజు పిల్లగాడు నేను వాస్తవంగా పోయినేడు దాంట్లో పంపించా, బాగా చదువుతున్నారని మళ్ళీ ఇప్పుడు ఇక్కడికి పంపించా, స్కూల్లోంచే తెచ్చా నేను. మా పిల్లలు లాంటి వాళ్ళని అయితే చాలామంది దానికైతే మాత్రం రాసే జగన్మోహన్ రెడ్డి గారు బతికినంతకాలం దేవుడు ఆయన. ఈ బ్రహ్మారెడ్డి గారు వచ్చిందంటే ఈ మళ్ళీ ఫ్యాషన్ ఇష్టం వస్తుంది. మన ఉన్న ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే గారు పైన జగన్మోహన్ రెడ్డి గారు ఉండు, ఆయన ఉండ కాబట్టి ఎంతైనా కానీ పోరాడి తేగలుగుతాడు. స్లో మనిషి, ఆయన స్పీడ్ కాదు, పనులు చేస్తాడు, చేసి చూపిస్తాడు. ఆయనకేస్తే మళ్ళీ ఇంకా ఈ నియోజకవర్గం రావణ కష్టంలో అవుతుంది. ఆయన గెలవటం కూడా అంత మంచి వ్యక్తి కాదు. ఏడు మటలు చేయించినప్పుడే ఆయనకి ఇరుగు పోయింది.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉంటేనే నియోజకవర్గానికి కొంచెం అభివృద్ధి జరిగింది. ఈరోజు మా ఊళ్ళో ఎక్కడ సీసీ రోడ్డు మొత్తం సీసీ రోడ్లే, అభివృద్ధి బాగానే ఉంది. చిన్న చిన్న అంటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం నెక్స్ట్ గెలిస్తే, ఇవాళ వీళ్ళందరూ అంటారు ఏం చేశారు ఏం చేశారు సోమరిపోతులు, నెక్స్ట్ గెలిస్తే మాత్రం దృష్టి పెట్టేదంతా అభివృద్ధి మీదనే. దానికైతే చాలా బండగుద్దినట్టు చెబుతున్నాను.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.